ఉస్మానియా యూనివర్సిటీ పరిశోధక విద్యార్థి. ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ యాదాద్రి భువనగిరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గత 10 రోజుల క్రితం నీట్ పేపర్ లీకేజ్ అయి 24 లక్షల మంది విద్యార్థుల జీవితాలు రోడ్డు పాలైనా ఇప్పటికీ ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ మౌనవ్రతంలో ఉన్నాడు. విద్యార్థులతో జీవితాలతో ఈ కేంద్ర ప్రభుత్వం చెలగాటమాడుతుంది. జూన్ 18వ తేదీన రాత్రికి రాత్రి నెట్ పరీక్షను రద్దు చేస్తున్నట్టు కేంద్ర విద్యాశాఖ మంత్రి ప్రకటించడం జరిగింది. ఈ నెట్ పేపర్ రాసినటువంటి వాళ్ళు ఈ దేశంలో సుమారుగా 10 లక్షల మంది విద్యార్థులు ఉన్నారు. ఇట్లా చూస్తే ఈ ప్రభుత్వము కనీసం పరీక్షలు నిర్వహించేటువంటి సమర్థవంతంగా పరీక్షలు నిర్వహించలేనటువంటి అసమర్థ ప్రభుత్వంగా ఈరోజు కనబడుతుంది. ఎందుకు ఇంత పెద్ద విషయం పైన నరేంద్ర మోడీ ప్రభుత్వం స్పందించలేదని మేము డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే NTA సంస్థను రద్దు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రభుత్వం ఇది కుట్రపూరితంగానే జరిగిందని మేము భావిస్తున్నాం. NTA అనే సంస్థ నీట్ పరీక్షల తేదీ జూన్ 14వ తేదీన నీట్ రిజల్ట్ ఇస్తామని ప్రకటించినటువంటి NTA సంస్థ ఒకవైపు దేశంలో ఎన్నికల రిజల్ట్ ఇస్తున్నటువంటి సందర్భంలో జూన్ 4వ తేదీన రిజల్ట్ ఇవ్వడం అంటే కుట్రపూరితంగానే ఈ రిజల్ట్ను అవకతవకలు బయటపడకుండా ఎన్నికల గురించి ఆలోచిస్తారనేటువంటి ఆలోచనతో కుట్రతో ఈ లీకేజ్ జరిగింది. ఇది విద్యార్థుల జీవితాలకు సంబంధించినటువంటి విషయం. లక్షల రూపాయలు అప్పు తీసుకొచ్చి ర్యాంకులు కొట్టాలని కష్టపడినటువంటి విద్యార్థుల జీవితాలకు సంబంధించినటువంటి విషయం పైన ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం కనీసం మాట్లాడకపోవడం చాలా సిగ్గుచేటు. తక్షణమే కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలని మేము ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. దానితో ప్రధానంగా ఈ ఇన్వెస్టిగేషన్, ఇందులో అనేక అవకతవకలు జరిగినాయి, అక్రమాలు కూడా ఎన్ని లక్షల రూపాయలకు పేపర్లు అమ్ముకునేటువంటి విషయాలు కూడా బీహారు, గుజరాత్ రాష్ట్రంలో లక్షల రూపాయలకు పేపర్లు అమ్ముకున్నట్టు ఆధారాలు బయటపడుతుంటే కూడా దీని వెనుక అనేక మంది కేంద్ర పెద్దల ప్రమేయం ఉంది కాబట్టి దీని మీద పూర్తి విచారణ జరగట్లేదు. అందుకే మాకు నమ్మకం లేదు ఈ ప్రభుత్వం మీద. సుప్రీంకోర్టు న్యాయమూర్తులతో విచారణ జరిగినప్పుడే ఈ లీకేజీ మీ విద్యార్థులకు, ప్రధానంగా నీటి విద్యార్థులకు న్యాయం జరుగుతుందని మేము భావిస్తున్నాం. కాబట్టి తక్షణమే సుప్రీంకోర్టు పర్యవేక్షణలో ఇన్వెస్టిగేషన్ జరగాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇది విద్యార్థుల జీవితాలకు సంబంధించినటువంటి విషయం కాబట్టి ఈ విద్యార్థులు ఆదుకునేటువంటి విధంగా నీటి విద్యార్థులు, నెట్ విద్యార్థులకు న్యాయం జరిగేదాకా మా పోరాటం కొనసాగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికీ ఈ దేశంలో విద్యార్థి సంఘాలు అనేక పోరాటాలు నిర్వహిస్తున్న ఈ ప్రభుత్వం దున్నపోతు మీద వర్షం కురిస్తే ఏ రకంగా వ్యవహరిస్తుందో అదే చందంగా ఉంది తప్ప ఈ విద్యార్థుల పట్ల ఏ రకమైనటువంటి స్పందన లేదు. అందుకే నరేంద్ర మోడీ ఈరోజు పేపర్ లీకేజీ చేసినటువంటి దొంగల వైపు ఉంటుంది తప్ప ఈరోజు పేద విద్యార్థులు, ఈరోజు నీట్ విద్యార్థులు, నెట్ విద్యార్థులకు న్యాయం చేసే వైపు ఈ కేంద్ర ప్రభుత్వం ఆలోచించట్లేదు. కాబట్టి ఈ ప్రభుత్వానికి ఖచ్చితంగా బుద్ధి చెప్పే విధంగా మా చర్యలు తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రంలో కేంద్ర మంత్రివర్గంలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి బండి సంజయ్, కిషన్ రెడ్డి తక్షణమే మీరు స్పందించాలి. ఇది తెలుగు విద్యార్థులకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. మీరు తెలుగు విద్యార్థుల వైపు ఉంటారా, దొంగలకు దొంగలకు సంచిని మోసేటువంటి దొంగలకు, పేపర్ లీకేజ్ చేసేటువంటి దొంగల వైపు ఉంటారా అనే విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాలి. మీరు తెలుసుకోకపోతే ఖచ్చితంగా మీ బీజేపీ కార్యాలయాన్ని ముట్టడిస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో మీరు ఎక్కడ పర్యటించినా ఎస్ఎఫ్ఐ మిమ్మల్ని అడ్డుకుంటుందని కూడా ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తున్నాం.